హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి కళ్ళు మూసుకొని ఊహించండి. మీ గురించి ఎవరైనా గుర్తు చేసుకున్నప్పుడు, లేదా మీ పేరు వినగానే, లేదా మీ ఫోటో చూసినా వాళ్ల ముఖంలో ఒక చిన్న చిరునవ్వు వస్తే, వాళ్ల కళ్లల్లో కొత్త ఆశ మీరు చూసుంటే, అది ఎవరో ఎంత మంచివాడు అని గుండెల్లో ఒక బలమైన ఫీలింగ్ కలుగుతుంది. అది కేవలం గుర్తుండటం కాదు, అది ప్రేరణ, అది ఆశ, అదొక కొత్త బలం. అలాంటి గుర్తింపు మీకు కావాలా? మీ జీవితం అద్భుతంగా మారాలా? ఎవరైనా మిమ్మల్ని గుర్తు చేసుకున్నప్పుడు వాళ్ల జీవితంలో కూడా ఒక చిన్న కాంతి వెలిగిపోయేలా. కానీ ఆ కాంతి స్వయంగా రాదు. అది మీరు ఈరోజు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలతో, మీరు మార్చుకునే ఆలోచనలతో, మీరు చూపించే ప్రేమతో, గౌరవంతో, ప్రశాంతతతోనే వస్తుంది. ఈరోజు వీడియోలో మనం ఆ రహస్యాలను పంచుకుందాం. ఎవరూ చెప్పని కానీ ప్రతి ఒక్కరూ అనుభవించిన కొన్ని జీవిత సత్యాలు. మీ జీవితాన్ని మీరే రాసుకోవడానికి ఒక చిన్న స్టెప్ ముందుకు వేయాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే వీడియోకి లైక్ చేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఈ రోజు మారితే రేపు మీ గురించి గుర్తు చేసుకునే ప్రతి ఒక్కరి కళ్లల్లో కొత్త ఆశ మెరుస్తుంది. అది మీ విజయం, అదే నిజమైన గెలుపు. కొన్నిసార్లు ఇతరులను ప్రోత్సహిస్తూ ఉంటే మనమే ఆగిపోతుంటాం. ఇప్పుడున్న ఈ కాలంలో మనల్ని గుర్తుంచుకోమని మనమే రిమైండ్ చేయాల్సి వస్తోంది. కానీ గుర్తుంచుకోండి, సంబంధాలు గాఢమవ్వడం పెద్ద పెద్ద మాటల వల్ల కాదు, చిన్న చిన్న చేతలతోని, అర్థం చేసుకోవడం, గౌరవం ఇవ్వడం వల్లే. ఎవరిపైనైనా పగ తీర్చుకోవాలని అనుకోకండి. ప్రశాంతంగా ఉండండి. ఎందుకంటే ప్రశాంతతలోనే సరైన దారి కనిపిస్తుంది. మీరు మారకపోతే మీ జీవితంలో ఏమీ మారదు. విశ్వాసం పెట్టుకోండి. ఎవరికైనా మంచి చేస్తే ప్రకృతి మీక్కూడా మంచి తిరిగి ఇస్తుంది. అందంగా విరగబూసిన పూలు ఉదయం వరకు ఆలయానికి వెళ్తాయా లేక శ్మశానానికి వెళ్తాయా అని తెలియవు. అలాగే అనిశ్చితుల మధ్య కూడా చిరునవ్వుతో జీవించండి. ఆందోళన ఏమీ మార్చదు. ప్రేమలో ఉండేవాళ్లు మోసాన్ని అర్థం చేసుకోలేరు. మోసంలో ఉండేవాళ్లు ఎవరి ప్రేమను అర్థం చేసుకోలేరు. కాబట్టి నిజమైన ప్రేమ, నమ్మకం మీ జీవితానికి బేస్గా పెట్టుకోండి. ఇతరులు మీతో ఎలా వ్యవహరిస్తున్నారని ఆలోచించకండి. మీకు మీరే ఎలా మెరుగుపరుచుకోవచ్చనే దానిపై ఫోకస్ చేయండి. సమయం గడిచాక వచ్చే అభినందనలు రిగ్రెట్ అంటారు. సమయం అంతా బయట పెడుతుంది. ప్రియుల మద్దతు ఉందా లేక వాళ్ల విలువేంటో కూడా. కాబట్టి ప్రజలు ఏమంటున్నారని బాధపడకండి. మీ పరిస్థితులు మారితే వాళ్ల అభిప్రాయాలు కూడా మారిపోతాయి. మీ హక్కుల కోసం పోరాడండి. కానీ ఏదైనా మంచి ఆలోచన వస్తే అది ఈరోజే చేయండి. మార్పును అంగీకరిస్తే ప్రతి కష్ట సమయంలో కూడా సంతోషంగా ఉండే శక్తి వస్తుంది. సమయం అనేది నదిలా ఉంటుంది. ఒకే నీటిని రెండుసార్లు తాకలేవని నేర్పుతుంది.
గతంలో ప్రవహించిన ప్రవాహం మళ్లీ రాదు. అలాగే గడిచిన సమయం మళ్లీ రాదు. ఒక వ్యక్తి మీ చేతిని వదిలేసి వెళ్లాలనుకుంటే ఆ చేతిని పట్టుకుని ఆపండి. ఎవరికీ తెలియదు, ఆపుకోవచ్చు. కానీ ఒక స్త్రీ మీ చేతిని వదిలేసి వెళ్లాలనుకుంటే ఆపకండి. ఎందుకంటే మీరు వదిలేసే ముందే ఆమె మీ మనసులోంచి వెళ్ళిపోయింది. ఎవరైనా మిమ్మల్ని వదిలేస్తే మీరు వాళ్లను పట్టుకోవడంలో అర్థం లేదు. విధి రాజ్యాన్ని ఇచ్చేది ఒంటరిగా ఏదైనా చేయగలిగిన వాళ్లకే. ఈ ప్రపంచం కష్టపడి తన చర్యలపై నమ్మకం ఉన్న వాళ్లకే రివార్డిస్తుంది.
ఆగిపోయిన సంబంధం కూడా మళ్లీ కలిసిపోవచ్చు, ఆ వ్యక్తికి మీరు కావాలి అనుకున్నప్పుడు. కానీ మీరు ఆ వ్యక్తికి ముఖ్యమైన వారు కాకుండా పోయిన సంబంధంలో ఉండటం కంటే వదిలేయడమే మంచిది. ఎందుకంటే మీరు ఎవరికైనా అనవసరమైపోయినప్పుడు ఆ సంబంధం దిశ మారిపోతుంది. ఎంత ఎక్కువ పడతారో అంత ఎక్కువ లేస్తారు. ఈ పడటం ఒక ప్రాసెస్, అది వ్యక్తిత్వాన్ని నేర్పుతుంది. మన జీవితంలో చాలాసార్లు ఫెయిలవుతాం, పడిపోతాం. కానీ ఆ ఓటమిని తర్వాత మర్చిపోకూడదు. హృదయపూర్వకంగా జీవించిన కలలే నిజమవుతాయి. తప్పుల ద్వారా నేర్చుకున్నప్పుడే నిజమైన విజయం సాధిస్తాం. తనను తాను కంట్రోల్ చేసుకోగలిగినవాడు ఇతరుల కోపానికి దూరంగా ఉంటాడు. ఎవరూ అంత ముఖ్యమైన వారు కాకూడదు. మీ నవ్వును తీసేసేంత ముఖ్యం కాకూడదు. మీ సంతోషం, శాంతి మీలోలే ఉంది. బయటివాళ్లు కేవలం దానికి మిర్రర్ మాత్రమే. అజ్ఞాని, అపరిపక్వుడైన వ్యక్తిని చూసి మీరు తడబడకండి. ఎంత బలమైన ఇష్టమున్నా అరిచే కుక్కతో వాదించలేం. అందుకే మౌనం అవసరమైన చోట మౌనమే బెస్ట్ ఆన్సర్. కొందరు మీ జీవితంలోకి వచ్చి మీ గురించి వెనకాల మాట్లాడటానికే ఉంటారు. కానీ అది మిమ్మల్ని కదిలించనివ్వకండి. ఇది ప్రపంచం. ఇక్కడ ఏమీ ఇవ్వని వాళ్లు కూడా క్రిటిసైజ్ చేసే హక్కు తీసుకుంటారు. నిజాయితీగా చేస్తే చేయనివ్వండి. కానీ గుర్తుంచుకోండి, ఎక్కువగా మంచిగా ఉండటం కొన్నిసార్లు అవమానానికి దారితీస్తుంది. బ్యాలెన్స్ అనేదే ఈ ప్రపంచంలో అతిపెద్ద జ్ఞానం. అనుభవం నుంచే గొప్ప బెనిఫిట్స్ వస్తాయి. పెద్దవాళ్లతో కూర్చొని మాట్లాడితే లోతైన అర్థం తెలుస్తుంది. వాళ్ల మాటలు మీ భవిష్యత్తుకు మార్గమవుతాయి. వాళ్లు చెప్పేది వినడం గుర్తుకొచ్చినప్పుడు షాక్ అవుతాం. ఏమైందని అడుగుతారు. కానీ అవసరమైన మార్పు జరిగిపోయింది. ఏది పోయిందో దాన్ని మళ్లీ గుర్తు చేసుకోవడంలో అర్థం లేదు. విమర్శలకు భయపడద్దు. ఎందుకంటే మీరు నిర్దోషిగా ఉన్నా ప్రజలు తమ మనసులో ఉన్నది ఆలోచిస్తారు. కాబట్టి బాధపడకండి. మీరు ఏది కోల్పోయినా ఏదో రూపంలో తిరిగి వస్తుంది. జీవితంలో జరిగే ప్రతీదీ మీ ఎదుగుదల కోసమే. సమయం తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ తప్పవు. కేవలం సరైనవని నిరూపించడానికి కొంచెం టైం పడుతుంది. మాటలు కేవలం బయటి వరకే, కానీ గుండెలోకి ప్రవేశిస్తే వ్యక్తిని నిశ్శబ్దం చేసేస్తాయి. అందుకే ప్రతిదానికి రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదు. కొన్ని విషయాలు అర్థం చేసుకోవడానికే, మాట్లాడడానికి కాదు. ప్రేమను ఫోర్స్ చేయలేం, తొలగించలేం. అది సహజంగా ప్రవహించేది. హృదయంలో మీ పట్ల ప్రేమ ఉంటే సులభంగా అంగీకరించండి. ప్రేమ లేకపోతే వదిలేయండి. కొందరు మీ బాధను పంచుకోవడానికి వస్తారు. కానీ మీరు సంతోషంగా ఉన్నప్పుడు వాళ్లు కోపంతో ఉంటారు. ఇది ప్రపంచంగారం. చాలామంది మీ బాధకు సానుభూతి చూపిస్తారు. కానీ మీరు సంతోషంగా, స్వేచ్ఛగా ఉండటం చూడలేరు. అందుకే మీ సంతోషాన్ని ఎవరి అనుమతి మీద ఆధారపరచకండి. గుండెను ప్రశాంతంగా ఉంచండి. చర్యలను పవిత్రంగా ఉంచండి. సత్యంలో నిలబడండి. ఇదే నిజమైన శాంతిని తెస్తుంది. ఇదే మీ డ్యూటీ. వదలద్దు. మీ గోల్స్ మిమ్మల్ని టెస్ట్ చేస్తాయి. నిజమైన హృదయంతో కష్టపడితే మీ విజయం తన సౌండ్ తనే చేసుకుంటుంది. ఈ ప్రపంచంలో ఏదీ ఈజీగా రాదు.
కానీ పేషెన్స్, డెడికేషన్తో ముందుకు వెళ్లేవాళ్లు ఖచ్చితంగా డెస్టినేషన్కి చేరుకుంటారు. ఎవరికీ ఓపెన్ బుక్ కాకండి. చాలామంది మిమ్మల్ని టైంపాస్కి చదివి వదిలేస్తారు. మీ ఆలోచనలు, ఫీలింగ్స్ని అర్థం చేసుకుని అభినందించగలిగిన వాళ్లతోనే షేర్ చేయండి. మీకిష్టం లేని పనులు ఇతరులు చేస్తే మీరిష్టపడరు. అలాగే ఇతరులను బాధపెట్టి మీరు సంతోషపడితే ఆ సంతోషం ఎక్కువ కాలం ఉండదు. కోపం, తుఫాను ఒకటే. అవి ఉన్నంతసేపు మన బలాన్ని తెలుసుకోలేం. కానీ శాంతించాక ఎంత నష్టం జరిగిందో కనిపిస్తుంది. కాబట్టి కోపాన్ని కంట్రోల్ చేయండి. ఎందుకంటే అది ముందు మిమ్మల్నే హర్ట్ చేస్తుంది. కళ్ళు కేవలం చూపిస్తాయి, కానీ ఇతరుల్లో ఏం చూస్తామో అది మన ఎమోషన్స్ మీద ఆధారపడి ఉంటుంది. హృదయంలో ప్రేమ ఉంటే ప్రపంచం అందంగా కనిపిస్తుంది. కానీ బాధ ఉంటే అంతా లోపాలుగా కనిపిస్తుంది. ఇతరుల చిన్న లోపాలు స్పష్టంగా కనిపిస్తాయి, కానీ మన పెద్ద లోపాలు కనిపించవు. మనలోనే చాలా లోపాలుంటాయి, కానీ ఇతరుల తప్పులు సరిచేసేయడంలో బిజీ అవుతాం.
ఈ ప్రపంచమంతా కర్మ ఆట. ఏం విత్తితే అదే పండుతుంది. కాబట్టి మీ చర్యలను జాగ్రత్తగా ఎంచుకోండి. ఎందుకంటే ఈ రోజు చేసినవి రేపు తప్పకుండా ఫలితమిస్తాయి. జీవితంలో కొన్ని విషయాలు మనల్ని వదలవు. మర్చిపోలేని తప్పులు, ఉండిపోయే బాధలు, శాశ్వతంగా ఉండే కొందరు వ్యక్తులు. సుగంధం లేని పూలు, తృప్తిలేని సాధన, భక్తిలేని కర్మ, సంతోషం లేని జీవితం అన్నీ అర్థం లేనివే. కాబట్టి మీ జీవితాన్ని అర్థవంతం చేసుకోండి. సరైన గోల్స్, సరైన చర్యలు, సరైన యాటిట్యూడ్తో ముందుకు వెళ్ళండి. మనం ఎప్పుడూ బ్రతకడానికి రెడీగా ఉంటాం, కానీ బ్రతకడం లేదు. తప్పు వ్యక్తితో ఉండటం కంటే ఒంటరిగా ఉండటం అంత బాధ కాదు. ఎవరైనా అన్యాయాన్ని భరిస్తూ కూడా నవ్వుతుంటే దేవుడే వాళ్ల కోసం పగ తీర్చుకుంటాడు. విజయం అనేది మీ ఎక్స్క్యూజెస్ కంటే మీ డ్రీమ్స్ పెద్దవైనప్పుడు వస్తుంది. ఒంటరితనం బాధ ఒంటరిగా ఉండినవాడే అర్థం చేసుకోగలడు. సమయం అమూల్యం. అది ఎవరికోసం ఆగదు, ఎవర్నీ తిరిగి తీసుకురాదు. మీ దగ్గర ఉన్న క్షణాలను నిజమైన ఆనందం, నవ్వుతో నింపండి. రేపేముందో ఎవరికీ తెలియదు, కానీ ఈ రోజు మీ చేతుల్లో ఉంది. మిమ్మల్ని బలహీనం చేసేది ఇతరుల్లో సపోర్ట్ కోసం చూసే ఆలోచన మాత్రమే. దేవుడు మీలోనే శక్తినిచ్చాడు. అది ప్రతి కష్టాన్ని దాటగలదు. ఇతరుల నుంచి ఎక్స్పెక్టేషన్స్ వదిలేసి మీ చర్యలపై నమ్మకం పెట్టుకుంటే నిజమైన స్వేచ్ఛ, సంతోషం అనుభవిస్తారు. పేషెన్స్, డిటర్మినేషన్తోనే అతి పెద్ద సవాళ్లను కూడా దాటవచ్చు. ఖాళీ జేబులు ఎవ్వర్నీ ఆపలేవు, కానీ ఖాళీ ఆలోచనలు, ఖాళీ గుండె మిమ్మల్ని ఆపేస్తాయి. డ్రీమ్ చేయడం ఆపేస్తే మీరు ఫెయిల్ అయినట్టే. ప్రతి తప్పు మీకు లెసన్, తదుపరి స్టెప్కి సిద్ధం చేస్తుంది. మన డెస్టినీని ఎవరూ రాయరు. మన ఆలోచనలు, ప్రవర్తన, చర్యలే మన భాగ్యాన్ని రాస్తాయి. బాధలు, ఫిర్యాదుల్లో చిక్కుకుంటే సంతోషం కనిపించదు. కానీ పాజిటివ్ ఆలోచనలతో ఉంటే ప్రతి సిచ్యువేషన్లో కాంతి కనిపిస్తుంది. దేవుడిపై అంతా ఆధారపడినట్టు ప్రార్థించండి. మీపై అంతా ఆధారపడినట్టు కష్టపడండి. ఈ బ్యాలెన్స్ మీకు విజయం, సంతృప్తిని ఇస్తుంది. ఇంటికంటే పెద్ద ఆలయం లేదు, తల్లిదండ్రుల కంటే పెద్ద దేవుడు లేరు. వాళ్ల సేవ,
గౌరవం అంటే నిజమైన మతం. ఇది అర్థం చేసుకున్నవాడే ఈ జీవిత సారాన్ని గ్రహిస్తాడు. ఈ జీవితం కేవలం స్వార్థ సంతోషం కోసం కాదు, ఇతరుల కోసం జీవించేవాళ్లే నిజంగా దేవుడిని ఆరాధిస్తారు. కానీ గుర్తుంచుకోండి, సత్యం, నిజాయితీ మీ అతిపెద్ద సంపద. ఇతరులు ఏం చేసినా మీ చర్యలు మీతోనే ఉంటాయి. ఎవరైనా మిమ్మల్ని పిండినా చెరుకులా తియ్యగా ఉండండి. కానీ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని ఎవరూ హర్ట్ చేయలేనంత బలంగా మారండి. రాళ్ల అడ్డంకులకు భయపడకండి. రాళ్లను బద్దలు కొట్టి పెరిగే శక్తి ఉన్నవాళ్లే నిజంగా పెరుగుతారు. అందర్నీ తెలిసినా వినయంగా ఉండటమే నిజమైన మనిషి గుర్తు. ప్రతి సంబంధం, ప్రతి అనుభవం మీకు ఏదో నేర్పడానికే వస్తుంది. మీ చర్యలతో దాన్ని ఆశీర్వదించండి. మీ ఓటమి అంటే ఎవరూ మిమ్మల్ని గుర్తించకపోవడం కాదు, మీరు మిమ్మల్ని మీరు గుర్తించుకోకపోవడమే. తనలోని శక్తిని అర్థం చేసుకోని వ్యక్తి నిజంగా జీవించలేడు. మరణానికి ముందే ఒక రకమైన మరణం ఉంది. ప్రియుల నుంచి విడిపోతే లోపల నుంచి బ్రేక్ అవుతుంది. కానీ అది నేర్పుతుంది. నిజమైన సహచరుడు ఏ సమయంలోనైనా మీ పక్కనే ఉంటాడు. నమ్మకంతో అంధంగా మారకండి. మీ దగ్గరి వాళ్ల నిజ రంగులు చూడకుండా పోకండి. లాయల్ పీపుల్ అందరిపైన క్రేజీ కారు. ప్రేమికులు ప్రతి మలుపులో ఉంటారు. కానీ తమ మాట నిలబెట్టుకునేవాళ్లు చాలా తక్కువ. మంచివాళ్లను టెస్ట్ చేయకండి. వాళ్లు నీటిలా ఉంటారు. హర్ట్ అయితే వాదన చేసి వెళ్ళిపోతారు. పేదరికంలో కూడా సంతోషంగా, భవనంలో కూడా బాధగా ఉంటే సంతోషం దుఃఖం మనస్సు స్టేట్ అని రుజువవుతుంది. డబ్బు సంతోషాన్ని కొనలేదు, అవసరాలను మాత్రమే పూర్తి చేస్తుంది. సూర్యుడిలా ప్రకాశించాలంటే సూర్యుడిలా భరించడం నేర్చుకోండి. మీ హృదయాన్ని డాక్టర్ రాసిన రాతలా అర్థం చేసుకునే ఫార్మసీ వాళ్లలా ఫ్రెండ్స్ చేసుకోండి. ఎవరి నమ్మకాన్ని బ్రేక్ చేయకండి. ఒకరి నమ్మకం బ్రేక్ చేస్తే అందరిపైన నమ్మకం పోతుంది. ద్రోహి గుండెను మాత్రమే కాదు, ఆత్మను కూడా గాయపరుస్తాడు. వయస్సు యవ్వనంగా ఉన్నా అనుభవం గొప్పగా ఉండాలి. నవ్వుతూ వెనక చేతిలో కత్తి పెట్టుకున్న వాళ్లు ఎక్కడైనా ఉంటారు. జాగ్రత్త. మనిషి మనసు అలా ఉంటుంది. ఎంత పెద్ద తప్పు చేసినా చిన్న శిక్ష కోరుకుంటుంది. నిజమైన సహచరులు డబ్బు, సక్సెస్ లేకుండా దొరకరు అనేది నిజమే. కానీ గుర్తుంచుకోండి, సక్సెస్ కూడా ఒక ఫెయిల్యూర్. దాని ఏకైక ఉద్దేశం ఎవరినైనా కిందకి తీసుకురావడమే. జీవితం నిజమైన అర్థం డ్యూటీని ఇంటిగ్రిటీ, గౌరవంతో చేయడంలో ఉంది. ఇతరులను ఎత్తేసే చర్యలే నిజమైన విజయం. ఓడిపోయినప్పుడు అర్థమవుతుంది, మీకు ఎప్పుడూ ఉన్న అతి ముఖ్యమైనది మీ ఐడెంటిటీ. ఫ్రెండ్ అంటే మనిషే. ఎవరైనా మీతో టయర్డ్ అయితే వదిలేయండి. వారి జీవితంలో భారంగా మారడం కంటే మెమొరీ అవ్వడం మంచిది. ఏ సంబంధంలోనైనా బలం ఇదే. ఒకరు పడితే మరొకరు లేపి హగ్ ఇవ్వడం. ఒకప్పుడు నీకోసం అంతా కోల్పోవాలనుకున్నాను. ఇప్పుడు నువ్వు దేవుడైనా నీ ముందు తల వంచను. మీరు కోపంగా లేకుండా నిశ్శబ్దంగా నవ్వుతున్నప్పుడు అదే మీ అతి డేంజరస్ స్టేట్ అని నమ్మండి. ఒంటరితనాన్ని ఎదుర్కొన్నవాడికే సరైన నిర్ణయాలు తీసుకునే ధైర్యం వస్తుంది. జీవితం ఇచ్చారంటే దాన్ని ఉదాహరణగా జీవించండి.
ఎందుకంటే ఈ రోజుల్లో చరిత్ర పేజీలు కూడా లంచాలతో ప్రింట్ అవుతున్నాయి. మట్టి ఇళ్లలో లంచాలు తీసుకునేవాళ్లే ఎత్తైన టవర్లు కట్టిస్తున్నారు. మీ జీవితంలోకి అలా వచ్చేవాళ్లను జోడించండి. సమయం వచ్చినప్పుడు షాడో అయ్యేవాళ్లు, సరైన సమయంలో మిర్రర్ అయ్యేవాళ్లు. మిర్రర్ ఎప్పుడూ అబద్ధం చెప్పదు, షాడో ఎప్పుడూ వదలదు. మనస్సును ఎంత ప్రశాంతంగా ఉంచుకుంటే జీవితం అంత శాంతిగా ఉంటుంది. అందరూ సత్యం కోరుకుంటారు, కానీ సత్యం వచ్చినప్పుడు అందరికీ కాస్త కష్టంగానే ఉంటుంది. ఫ్రెండ్స్, జీవితం మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసినప్పుడు, దారి మసకగా కనిపించినప్పుడు, సమాధానాలు దొరకనప్పుడు శాంతంగా అవ్వండి. మీ హృదయంలోకి లోతుగా వెళ్లి మీ ఆత్మతో మాట్లాడండి. అదే మీ నిజమైన గైడ్. ఏం చేయాలో అర్థమైనప్పుడు ఒక్క క్షణం తిరగండి. ఆ తిరగడం ఓటమి కాదు, కొత్త బిగినింగ్కి అవకాశం. అసంపూర్ణంగా కనిపించే దారి కూడా మీ జీవిత పరిస్థితులు మెసేజ్గా ఉండే దిశలోకి తీసుకెళ్తుంది. దుఃఖం మీ తలుపు తట్టితే అది బయట కాదు, లోపలే శాశ్వతత్వం ఉందని నేర్పడానికి వచ్చింది. సంతోషం వచ్చినా అది తాత్కాలికమని రిమైండ్ చేయడానికే. నిర్ణయాలు కష్టంగా ఉన్నప్పుడు మీ డ్యూటీ మీద మాత్రమే ఫోకస్ చేయండి. సరైనది ఏంటో గుర్తించి భయం లేకుండా ముందుకు వెళ్ళండి. సరి తప్పు సమాధానాలు మీకు మైండ్ ఇవ్వదు, మీకు బ్లైండ్నెస్ ఇస్తుంది. మీ మనస్సులోని అన్ని ప్రశ్నల సమాధానాలు మీలోనే ఉన్నాయి. మైండ్ని శాంతపరచండి. మెడిటేషన్, ప్రార్థనతో దేవుడితో కనెక్ట్ అవ్వండి. మనస్సు శాంతించినప్పుడే సరైన దారి స్పష్టంగా కనిపిస్తుంది. ఎంత లోతైన చీకటైనా ఒక దీపం వెలిగిస్తే కాంతి వ్యాపిస్తుంది. ఆ దీపం మీ విశ్వాసం, మీపై విశ్వాసం, దేవుడిపై విశ్వాసం. ప్రతి సవాలు మిమ్మల్ని బలోపేతం చేయడానికే వచ్చింది. ప్రతి సమస్య మీలోని శక్తిని మేల్కొల్పడానికే. మిమ్మల్ని బ్రేక్ చేయాలని చూసే కష్టాలే మిమ్మల్ని బిల్డ్ చేస్తున్నాయి. ఏమీ అర్థం కాకపోతే పానిక్ అవ్వకండి. ఇది దేవుడి సిగ్నల్. ఆయన మీతో ఉన్నాడు, దారి చూపిస్తున్నాడు. మీ హృదయంతో చెప్పండి, నేను ఒంటరిని కాదు, ఈ యూనివర్స్ని నడిపే శక్తి నాకు దారి చూపిస్తుంది. చివరికి ఏది జరుగుతున్నా మీ మంచి కోసమే అని నమ్మండి. కష్టాలు వస్తాయి, ఫెయిల్యూర్స్ వస్తాయి, దారి కష్టంగా కనిపిస్తుంది. కానీ పేషెంట్గా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉండేవాళ్లే విజయం దగ్గరకు చేరుకుంటారు. పేషెన్స్ అనేది బయట ఏమీ వర్క్ అవ్వనప్పుడు మిమ్మల్ని స్టెడీగా ఉంచే పవర్. లోపల స్టేబుల్గా ఉంటే ఏ తుఫాను మిమ్మల్ని కదిలించలేదు. ఈ ఇన్నర్ స్టెబిలిటీ మీ అతిపెద్ద బలం. జీవితం మిమ్మల్ని లోతుల్లోకి తోసినప్పుడు ఒడ్డున నిలబడి ఈదడం నేర్చుకుంటానని అనుకోకండి. నీళ్లలోకి దిగాలి. భయంతో వణుకుతున్నా సరే దిగాలి. పరిస్థితులు ఎప్పుడూ అనుకూలంగా ఉండవు, కానీ మీ మైండ్ సిచ్యువేషనల్ కాకుండా స్టేబుల్ అయితే అది మీ శక్తి అవుతుంది. ఏమీ మీ కంట్రోల్లో లేనప్పుడు మీ మైండ్ని కల్టివేట్ చేయండి. సిచ్యువేషన్ మారకపోయినా దాని ఇంపాక్ట్ మారిపోతుంది. జీవితంలో మార్పు బయటి నుంచి కాదు, లోపలి నుంచి మొదలవుతుంది.
జీవితం మిమ్మల్ని వ్యతిరేక దిశలో నెట్టినప్పుడు మీ ఇన్ఫ్లుయెన్స్, స్టేటస్, వెల్త్ అన్నీ ఉపయోగపడవు. అప్పుడు మీ నేచర్, నిజమైన ప్రవర్తన, స్పిరిచువల్ రిలేషన్స్ మిమ్మల్ని కాపాడతాయి. మీ దగ్గర ఏమీ లేనప్పుడు కూడా మీ పక్కన నిల్చేవాడే నిజమైన రిలేషన్. కోరికలు మళ్లీ మళ్లీ నెరవేరకపోతే కోపం పుడుతుంది. ఆ కోపం ఇతరులను మాత్రమే కాదు, మిమ్మల్నే కాల్చేస్తుంది. కాబట్టి కోరికల స్థానంలో సరెండర్ పెట్టండి. మీరు ఏది కావాలో అడగకండి, దానికి తగినట్టు అర్హత సంపాదించండి. అర్హత వచ్చినప్పుడు అది మీ దగ్గరకు వస్తుంది. జీవిత కష్టాలు శిక్ష కాదు, మీ ఎండ్యూరెన్స్ టెస్ట్. అవి మీరు ఎంత ఫాస్ట్గా ఉన్నారో చూడవు, ఎంత స్టెడీగా ఉన్నారో చూస్తాయి. స్టెడ్ఫాస్ట్నెస్ పేషెన్స్ ద్వారానే వస్తుంది. ఆగకుండా కదలకుండా ముందుకు వెళ్లేవాళ్లే ఒకరోజు ఎత్తులకు చేరి జీవిత నిజ స్వభావాన్ని చూస్తారు. వెనక్కి చూసినప్పుడు అర్థమవుతుంది, జరిగినదంతా వాళ్లకోసమే జరిగింది. స్నేహాలు, సంబంధాలు జీవితంలో అతి అందమైన బహుమతులు. వాటిని షేప్ చేసి మెరుగుపరచడానికి. కానీ జీవితం కొన్ని కఠిన పరీక్షలిస్తుంది. కొన్నిసార్లు ఒంటరిగా నడవాల్సిందే. అది లాస్ కాదు, సెల్ఫ్ రిలయన్స్ ఆర్ట్. ఒంటరితనాన్ని అంగీకరిస్తే మీరు అత్యంత పూర్తిగా అవుతారు. ఎందుకంటే అప్పుడు మీ సపోర్ట్ ఎవరూ కాదు, మీరే. కాబట్టి నడవండి, ఆగకండి. జీవిత తరంగాలు మిమ్మల్ని కొడతాయి, కానీ మైండ్ స్టెడీగా ఉంటే బోట్ మునగదు. ప్రతి అనుభవం, ప్రతి కష్టం, ప్రతి టెస్ట్ మీరింకా చూడని డెస్టినేషన్ వైపు తీసుకెళుతోంది. ఆశ అంతా పోయినట్టు అనిపించినా మీకోసం ఆశ వదలద్దు. ఇతరులతో కాదు, మీతోనే కనెక్ట్ అవ్వండి. అందరూ మంచివాళ్లే అనుకుంటే అది మీ వీక్నెస్ కాదు, మీ లైట్. కానీ ప్రతి లైట్కి ఒక లిమిట్ ఉంటుంది, అక్కడ చీకటి దాక్కుంటుంది. ఇప్పుడు మనం మనల్ని మాత్రమే నమ్మాల్సిన సమయం. అదే జ్ఞానం. ప్రపంచాన్ని అర్థం చేసుకున్న వాళ్లకు తెలుసు, అతిపెద్ద నష్టం మిమ్మల్ని కోల్పోయి ఎవరినైనా దొరకడం. జీవితం అంత బిజీ అయితే గడియారం చూడ్డానికి కూడా టైం లేకపోతే అర్థం చేసుకోండి, మీరు నిజంగా ఏదో గొప్పగా చేస్తున్నారు. ఇది ప్రామిస్ కాదు, సెల్ఫ్ క్రియేషన్ ప్రాసెస్. ఈ రోజుల్లో అతి నిజాయితీపరులు ముఖాలు దాచుకుంటారు, ఎందుకంటే సత్యం కూడా బయటకు రావడానికి భయపడుతుంది. ఒక్క నిమిషం ఊపిరి పీల్చి నీ గుండెలోని గొంతుని విను. చాలామంది నిన్ను అర్థం చేసుకోవాలని, నీ పక్కన ఉండాలని, నీకు సపోర్ట్ ఇవ్వాలని ఎదురుచూస్తావు. కానీ జీవితం ఒక సత్యం నేర్పుతుంది. అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు నిన్ను నువ్వు అర్థం చేసుకుంటే అది చాలు. ఎందుకంటే నీలో ఉన్న ఆ శక్తి, ఆ ప్రేమ, ఆ ధైర్యం, ఆ ప్రశాంతత అవన్నీ ఎవరి అనుమతి కోసం ఎదురుచూడవు. అవి నీవే, నీలోనే ఉన్నాయి. ఎవరు వచ్చినా, ఎవరు వెళ్ళినా నువ్వు నీతో ఉంటే నువ్వు ఒంటరిగా లేవు. అందుకే ఈరోజు నీకు ఒక్క మాట చెప్తున్నా. నీ దగ్గర డబ్బు లేకపోయినా, సపోర్ట్ లేకపోయినా, ఫ్రెండ్స్ దూరమైపోయినా, ఫ్యామిలీ అర్థం చేసుకోకపోయినా, ప్రపంచం నిన్ను తిరస్కరించినా నువ్వు నీతో ఉండు. నువ్వు నీకు నమ్మకంగా ఉండు. నువ్వు నీ స్వంత బెస్ట్ ఫ్రెండ్ అవ్వు. అది ఉంటే సరిపోతుంది. అది ఉంటే నీ జీవితం ఎప్పుడూ ఖాళీ కాదు. అది ఉంటే నువ్వు ఎప్పుడూ ఓడిపోవు.
ఈ చిన్న జర్నీలో నాతో కలిసి నడిచినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. నీ మనసులో ఏదో ఒక చిన్న మార్పు, ఒక చిన్న ఆశ, ఒక చిన్న బలం కలిగి ఉందని నేను ఆశిస్తున్నాను. ఈ క్షణం నువ్వు ఏమనుకుంటున్నావో, నీ ఫీలింగ్స్ ఏంటో కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పు. అక్కడ నీ మాట చదివి ఇంకా చాలామందికి బలమిచ్చిన వారవుతారు. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయి. మన జర్నీ కంటిన్యూ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయి. మరో వీడియోతో మనం త్వరలోనే మళ్లీ కలుద్దాం. నీ లైఫ్ మరింత అద్భుతంగా, మరింత శాంతిగా, మరింత బలంగా మారే వరకు stay strong, stay true to yourself. Take care.